జై శ్రీకృష్ణ. వాస్తవంలో జీవించమని, వాస్తవాన్ని గ్రహించమని, ఆత్మే వాస్తవమని భగవద్గీత బోధిస్తుంది అని రమణ మహర్షి అన్నారు. మనిషి అజ్ఞానంతో తన దేహాన్ని ఆత్మగా భావించి దుఃఖాలను కొని తెచ్చుకుంటున్నాడు. శరీరం వేరని ఆత్మ వేరని తెలిస్తే దుఃఖం ఉండదు. ప్రపంచం అంతా ఒక శరీరమే. శరీరం శాశ్వతం కాదు, ఏనాటికైనా నశిస్తుంది. ఆత్మ ఒక్కటే నిత్యం, శాశ్వతం. ప్రపంచం ఎంత అందంగా ఉన్నా అది ఎప్పటికో ఒకప్పటికి నశించిపోయేదే కానీ శాశ్వతంగా ఇలాగే ఉండిపోదు. అలాగే మానవ శరీరం కూడా అది ఎప్పటికైనా నశించిపోవలసిందే కనుక శాశ్వతం లేదు. జనని గర్భాన పుట్టిన నాటి నుంచి ధరణి గర్భంలో కలిసిపోయే వరకు లోకంలో మనిషిని అనుక్షణం వెంటాడే దుఃఖాలు, వీటికి అంతం లేదు. ఒక స్వరూపం లేదు, ఒక స్వభావం లేదు. మనిషి బతికి ఉన్నంతకాలం ఏ క్షణంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఎక్కడైనా దుఃఖాలు సంభవించవచ్చు. శరీరం గొప్పది కాదని, అది నశించిపోయేదని, ఆత్మ ఒక్కటే నిత్యం అనుకున్నప్పుడే మనిషికి దుఃఖం దూరమవుతుంది. కనుక మనిషి తెలుసుకోవలసిన సత్యం ఒక్కటే, శరీరం ఎన్నటికీ శాశ్వతం కాదు. శరీరం వల్లనే దుఃఖాలు కలుగుతున్నాయి. కనుక మళ్ళీ శరీర రూపమైన జన్మ లేకుండా పరా పరమాత్మలో లీనమయ్యే సాజమ్యముక్తి కలగాలి. అదే శాశ్వతం.